Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి విలేజ్ వ్లాగ్లో సంక్రాంతి రోజు అనమాట. మకర సంక్రాంతి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఒక రొటీన్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అయితే మకర సంక్రాంతి రోజు కొద్దిగా తొందరగానే లేచాము. ఈ మధ్య అయితే 7 అలా అయిపోయేదనమాట ఊర్లో కూడా లేచేసరికి. ఆ రోజు కొద్దిగా తొందరగా లేచామన్నమాట. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి కదా, మాపింగ్ ఇవన్నీ, ఇంకా అవన్నీ చేసుకొని ఈ విధంగా దేవుని మూల ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా బయట అదంతా కూడా ఫ్రంట్ వైపు అలానే బ్యాక్ వైపు కూడా నార్మల్గా వాటర్తో కడిగేసి ముగ్గు అయితే పెట్టేశామన్నమాట బియ్యం పిండితో. ఇవి డైలీ కూడా పెడతారు ఊర్లో అందరూ కూడా, ఇంటి ముందు అయితే కంటి ఎప్పుడూ పెడతారనమాట, బియ్యం పిండితో ముగ్గు అయితే పెట్టుకుంటారు. ఇంకా వ్యూ అదంతా అయితే చూపిస్తున్నాను. పొద్దు పొద్దున్నే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట మొక్కలతో వీటితో. ఇంకా ఇది వెనక వైపు అనమాట. వెనక వైపు అయితే కడిగేసి ఈ విధంగా ముగ్గు పెట్టేశాము. ఫ్రంట్ వైపు కూడా ఇదే విధంగా కడిగేసి అయితే ముగ్గు పెట్టేశాము. ఇంకా చెట్ల మధ్యలో ఈ విధంగా సూర్యుడు అయితే ఉదయిస్తుంటే ఎంత నీట్గా ఉందంటే చూడడానికి భలే అనిపించింది. ఇంకా అలానే ఇక్కడైతే కాగడమల్లి అంటాం కదా మొక్కలు, ఇంకా అది అలా ఉందన్నమాట. ఒక చెట్టు అయితే ఉంది, ఫుల్గా పూలు అవి పోస్తున్నాయి కానీ ఎవరూ తీయట్లేదు, అలాగే ఉండిపోతుంది. ఇంకా ఇక్కడ ఇంటి ముందు సాల్లా ఉంది కదా రేకుది, ఇంకా దాని ముందు ఈ విధంగా వైట్ కలర్ పువ్వులు పూస్తాయి. పూజకి అవన్నీ కూడా ఆ పువ్వులే అనమాట. అలానే ఇక్కడ బయట మొక్కలు అవి చూపించుతూ ఇక్కడ కరివేపాకు మొక్కలు అయితే విపరీతమైన మొక్కలు ఉన్నాయి. అసలు ఎంత నిండు ఉన్నాయంటే ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ చెట్టు అదంతా కూడా కరివేపాకు చెట్టే. అటువైపు జామ చెట్టు పక్కన ఆ చెట్టు అయితే కరివేపాకు అనమాట. చిన్న చిన్న మొక్కలు కూడా చాలా ఒకటి ఉన్నాయి, అసలు పుట్టలు పుట్టల్లా పుట్టిపోయేవన్నమాట, అంత ఫుల్గా ఉన్నాయి కరివేపాకు మొక్కలు. ఇంకా ఈ చెట్టు అయితే వైట్ కలర్ పువ్వులు పూస్తుంది ఇది. ఇవైతే రెండు ఉన్నాయి. అలానే కనకాంబరం మొక్కలు అనమాట అవి మిగతా అక్కడ. ఇంకా తర్వాత స్నానాలు అవి అయిన తర్వాత అయితే పూజ అది చేస్తాము. నార్మల్గా మార్నింగ్ ఎప్పటిలానే పూజ అయితే చేస్తామన్నమాట. ఇంకా మాకు మకర సంక్రాంతికి నార్మల్గా పొద్దున్న పూజలు అవి చేసేస్తాము. ఇంకా తర్వాత అయితే పంతులు గారు వస్తారనమాట. వచ్చిన తర్వాత ఈ విధంగా ఇవి ఏదో అంటారు దాన్ని, బియ్యం ఇవ్వడం అంటారనమాట. పెద్దలకి బియ్యం ఇవ్వడం ఏదో అంటారు. ఇంకా అలా ఇలా పంతులు గారు వచ్చిన తర్వాత ఆ బియ్యం అది ఇచ్చిన తర్వాత అయితే పసుపు నూనెలు అని చెప్పి పోస్తామన్నమాట. ఇంటి పంతులు అని ఉంటారు కదా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు. ఇంకా అలా పంతులు గారు వస్తే ఇంకా తర్వాత పూజ అది అయిన తర్వాత పసుపు నూనెలు అయితే పోస్తాము. ఇంకా శారీ అయితే నేను స్టోర్లో తీసుకున్నానని చూపించాను కదా ముందు వీడియోస్లో. ఇంకా ఆ శారీ అయితే ఆ రోజు కట్టుకున్నాను.
ఇంక ఇక్కడైతే పంతులు గారు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఈ విధంగా ప్రతి ఒక్కరి ఇంట్లోకి వెళ్తారనమాట. వెళ్ళి ఈ విధంగా పూజ అది చేసేసి పెద్దలకి బియ్యం ఇవ్వడం అంటారు. ఇంకా పెద్దల పేర్లు అవి చెప్పి బియ్యం వేయడం, కూరగాయలు అవి ఏవైతే ముందు రోజు తెచ్చి పెట్టుకుంటారనమాట, వాటిని ఏదో అంటారు. ఇంకా కూరగాయలన్నీ ఈ విధంగా పూజ చేసి అయితే ఇతను వెళ్ళిపోతారనమాట, అవన్నీ ఇక్కడే పెట్టేసి. ఇంకా ఆ తర్వాత అయితే మనం అవన్నీ తీసుకొని వేరే ఒకరు ఊర్లోనే ఒక ఇంటి దగ్గర అయితే ఇస్తారు. ఊరందరూ కూడాని ఒకరింటి దగ్గర అయితే ఇస్తారనమాట. అది పూర్వం నుంచి ఉంది, ఎందుకు ఏటనేది అయితే నాకు తెలియదు కానీ నాయుడు గారు ఎవరో అంటారనమాట మా ఊర్లో. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర అందరూ తీసుకొని వెళ్ళి ఈ విధంగా బియ్యం ఇచ్చేసిన తర్వాత అక్కడైతే పెట్టేస్తారు. ఇంకా ఈ పంతులు వాళ్ళు వస్తారు కదా ఎక్కువ మంది, ఇంకా వాళ్ళ తర్వాత అయితే తీసుకెళ్తారనమాట. ఇంక ఇక్కడైతే ఈ విధంగా కూరగాయలు అవన్నీ పెట్టారు కదా, ఈ విధంగా బియ్యం వేస్తూ తల్లిదండ్రులవి, ఆ ముందు వాళ్ళ నానమ్మవి, తాతవి ఇలా పేర్లు అవన్నీ చెప్పుకుంటూ బియ్యం అయితే వేస్తారనమాట. వేసేసి ఈ విధంగా బియ్యం ఇవ్వడం అంటారు. ఇంకా ఈ విధంగా బియ్యం అది ఇచ్చేసిన తర్వాత మనం ఇంట్లో పసుపు నూనెలు అని అయితే మేము అంటాం వాటిని, అంటే పలదానం ఇస్తారు కదా, దాన్ని మేమైతే పసుపు నూనెలు పోయడం అంటారు. ఇంకా ఇది అయిన తర్వాతే అది ఇస్తారనమాట. ఊరంతా తిరగాలి కనుక ఒక్కొక్కరింట్లకి ఈ పంతులు వెళ్ళడం కూడా లేట్ అవుతుంది కనుక ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాతే ఈ బియ్యం ఇవ్వడం అయిన తర్వాతే పసుపు నూనెలు అయితే చేసుకుంటారు. ఇంకా ఆ విధంగా బియ్యం అది ఇచ్చేసిన తర్వాత ఇంకా మా మామయ్య అయితే తీసుకొని వెళ్ళి చెప్పాను కదా ఒకరింటి దగ్గర పెట్టాలని, ఇంకా మా బాబు కూడా వెళ్ళాడనమాట. వెళ్ళి ఇలా అక్కడ పెట్టేసి అయితే వచ్చేసారు. ఇంకా తర్వాత అయితే పసుపు నూనెల కోసం ఇక్కడ వాయినం ఇస్తాం కదా, వాటి కోసం ఈ విధంగా ఇస్తిరాకులో తమలపాకు, అరటిపళ్ళు అవన్నీ వేసి నేను ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఇంకా పైకి వేసిన ఆకులో అయితే ఇంట్లో అన్నం, పప్పు ఇవన్నీ వండుతారనమాట. జావ అంటే పరమాన్నం అనమాట, బెల్లంతో పరమాన్నం. ఇంకా అవన్నీ పైన వేసిన ఆకులో అయితే వేస్తారు ఇస్తిరాకులు. ఇంకా ఈ మూడు పల్దానాల్లో వేసాం కదా, కొంతమంది ముగ్గురికి ఇస్తారు, కొంతమంది ఐదుగురికి ఇచ్చుకుంటారు. మేమైతే ముగ్గురికి అనమాట ఇస్తున్నాము. ఇంకా అందుకని చెప్పి నేను ఇక్కడ మూడు ఆకులు ఈ విధంగా వేసి ప్రసాదంగా అయితే వడపప్పు, అలానే దాంట్లోనే చెరుకు ఉంటుంది కదా, చెరుకుని సన్నంగా కట్ చేసి వేసుకొని దాంట్లోనే ఎర్రదుంప అంటారు, దాన్ని ఏమంటారో తెలీదు, ఎర్రదుంప అని మేము అంటామన్నమాట. స్వీట్ పొటాటో అంటాం కదా అది, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని అవన్నీ కలిపి వడపప్పు ఆ మూడు కలిపి అయితే ఈ విధంగా ప్రసాదంగా వేసి మిగతావన్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తాంబూలం, గాజులు, అలానే ఆ పసుపు దారాలు అయితే నార్మల్గా వైట్ కలర్ దారానికే పసుపు రాసి ఆ విధంగా వేస్తాము. ఇంకా పలదానం ఇచ్చేటప్పుడు ఆ దారాలు మెడలో వేసుకుంటారు. ఇంకా అలానే వీటిలో అయితే బెల్లం గారెలను అయితే చేస్తామన్నమాట. చేసి వాటిని కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వేసేసి ఇంకా పైన ఆకులో ఇంట్లో వండిన కలగూర అని చెప్పి అన్ని కూరగాయలు వేసి వండి పప్పు, బెల్లంతో పరమాన్నం అవన్నీ పెట్టేసి ఈ విధంగా దీపం అయితే పెట్టుకుంటాము కింద. అదేవిధంగా పూజా మందిరంలో కూడా దీపం అయితే వెలుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత మేము పలదానం కూడా ఇచ్చేసాము. కాకపోతే అప్పుడు వీడియో తీస్తానని మర్చిపోయాను అనమాట. ఇంకా అలా పలదానం అవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు అవి చేస్తామన్నమాట. అప్పటి వరకు ఉపవాసంలాగా ఉంటాము, అంటే ఏం తినకుండా ఉంటాము. ఇంకా తర్వాత పలదానాలు పసుపు నూనెలు అవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు అవి అయితే చేస్తామన్నమాట. ఇంకా నేనైతే భోజనాలు అవి చేసిన తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా మా బాబు అయితే ఉదయాన్నే ఇక్కడ వచ్చి పడుకుని పోయాడు అనమాట. అప్పటి వరకు ఉండేవాడు, ఇంకా అప్పుడు పడుకుని పోయాడు. ఇంక ఈ పుట్టిది కూడా అక్కడే ఉందనమాట. ఇంకా అలా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మేమైతే బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట సంక్రాంతి రోజు. ఇంకా డ్రెస్ అది శారీ అయితే కట్టుకున్నాను కదా, శారీ అది మార్చేసి డ్రెస్ అది వేసుకొని ఇంకా బీచ్కి అయితే ఇక్కడ వెళ్తున్నాము. ఇంకా ఈ చిన్న పుట్టిదాన్ని కూడా తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా దాని పేరు అయితే ఐపర్ అని పెట్టారనమాట. ఆల్రెడీ పెట్టేశారు ఐపర్ అని. ఇంకా బీచ్ అయితే మాకు దగ్గరే అనమాట. ఇంకా అలా మా అన్నయ్య, నేను, ఆ పొట్టిదాయి, అలానే మా బాబు అయితే వెళ్తున్నాము స్కూటీ మీద. ఇంకా ఈ పండక్కి బయట నుంచి ఊర్లో ఉండి వస్తారు కదా సెలవులకు అందరూ, ఇంకా విపరీతంగా వెళ్తారనమాట బీచ్లకి. ఎక్కువగా అయితే నెక్స్ట్ డేస్ కనుమ అవుతుంది కదా, కనుమ అయిన మధ్యాహ్నం అయితే చాలామంది వెళ్తారు. ఇంకా మేమైతే ఆ రోజు వెళ్ళామన్నమాట. ఇంక ఈ విధంగా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఈ విధంగా చుట్టూ అయితే తోటలు ఉంటాయి, ముందుకైతే బీచ్ ఉంటుంది. చాలా వరకు పిక్నిక్స్ అవన్నీ కూడా ఇక్కడే చేసుకొని ఈ తోటల్లో అయితే వండుకుంటారు. వండుకొని తిని ఇంకా సాయంత్రం వరకు ఉంటారనమాట బీచ్లో సరదాగా అలా ఎంజాయ్ చేస్తుంటూ. ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఇలాంటివి అవుతాయి కదా, అలాంటివన్నీ కూడా బీచ్లో ఇక్కడే చేసుకుంటారనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది, ప్లేస్లు కూడా బాగుంటాయి అన్నమాట. తోటలు ఉంటాయి, ఇంకా అందులోనే చక్కగా వండుకోవచ్చు. కర్రలు ఇలాంటివి కూడా బాగా ఇదవుతాయి అన్నమాట, దొరుకుతాయి కనుక అక్కడ వండుకొని మార్నింగ్ వచ్చేస్తారు. మాకు ఎక్కువగా కార్తీక మాసంలో పిక్నిక్కి అందరూ ఎక్కువగా ఈ బీచ్కే వస్తారనమాట. మాకు బీచ్ కూడా దగ్గర కనుక ఇంకా పొద్దున్నే వచ్చేస్తారు. వచ్చేసి వండుకొని ఇంకా మధ్యాహ్నం వరకు తినేసిన తర్వాత ఇంకా బీచ్లో అలా సాయంత్రం వరకు మంచిగా మునిగి ఎంజాయ్ చేసి ఇంకా ఈవినింగ్ ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇంకా అలా బాగుంటుంది. ఇంకా చాలామంది కూడా వచ్చారు ఆ రోజు కూడా. కాకపోతే మాకు బీచ్లు కూడా రెండు ప్లేసెస్ ఉంటాయి అన్నమాట. ఇది ఈ బీచ్ వేరు, ఇంకొక బీచ్ కూడా మా దగ్గరలోనే ఇంకొకటి ఉంటుంది. ఎక్కువగా అక్కడికి వెళ్తారనమాట చాలామంది. ఎక్కువగా కొంతమందికి ఎక్కువ జనం ఉండకూడదు అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళందరూ ఈ ప్లేస్కి అయితే వస్తారు. ఇక్కడ తక్కువగా ఉంటారు, ఇంకా అందుకని చెప్పి చాలామంది ఇక్కడికైతే వస్తారనమాట. ఇంకా పండగ సీజన్ కనుక చాలామంది అయితే వచ్చారు బీచ్కి ఇక్కడికి కూడా. ఇంకా ఇక్కడికంటే వేరే దగ్గర అయితే ఇంకా ఫుల్గా ఉంటారు జనం అది. ఇంకా మా బాబు అయితే ఫస్ట్ టైము బీచ్కి అయితే రావడం.
మేమైతే ముందు వెళ్ళేవాళ్ళం కానీ ఇంక ఇప్పుడిప్పుడు లేదు. నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత అనమాట బీచ్కి అయితే రావడం. ఇంకా మా బాబు అయితే ఫస్ట్ అంతా బీచ్ బీచ్ అన్నాడు. ఇంకా దగ్గరికి వచ్చేసరికి ఆ సౌండ్స్కి అన్నిటికి ఇంక భయపడి లోపలికైతే రాలేదనమాట. మేము నార్మల్గా ఈవినింగ్ అలా వెళ్ళొద్దామని చెప్పి అయితే వచ్చాము. చాలామంది స్నానాలు అవి కూడా చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసి అయితే వెళ్తారు. మేమైతే స్నానాలు అవి అయితే చేయకూడదని వచ్చామన్నమాట. ఈవినింగ్ అయిపోయింది కదా, చలి కూడా బాగా వేసింది ఆ రోజు, గాలి అది వేసి. ఇంకా నార్మల్గా అలా జస్ట్ టైంపాస్ లాగా కొద్ది సరదాగా ఉంటుంది కదా ప్రశాంతంగా, ఇంక అందుకని చెప్పి అయితే మేము వచ్చాము. ఇంకా హైపర్ని కూడా తీసుకొచ్చాం కదా, ఇంకా అది కూడా మంచిగా ఫొటోసు వీడియోస్ అవన్నీ అయితే తీసుకున్నాం అనమాట చాలాసేపు. ఇంకొక వైపు సన్సెట్ అవుతుంది, ఇంకొక వైపు ఈ బీచ్ ఇదంతా ఎంత వ్యూ అదంతా కూడా భలే అనిపించింది. మేమైతే ఒక 1 అవర్ పైన అయితే అలా చాలాసేపు బీచ్లో అయితే ఉండిపోయాము. మంచిగా ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని అయితే ఇంకా రిటర్న్ ఇంటికి కూడా వెళ్ళిపోయామన్నమాట. ఆ రోజు మకర సంక్రాంతి రోజు కదా, ఇంకా ఈవినింగ్ ఇంటి దగ్గర గొబ్బెమ్మని పెడతారనమాట. ఇంకా అది కూడా ఈ వీడియోలో లాస్ట్లో అయితే యాడ్ చేశాను, లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఇంక ఇక్కడ మేము కొద్దిసేపు అలా ఒక 1 అవర్ పైన అలా కొద్దిసేపు బీచ్లో ఉండి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము ఇక్కడ. ఇంకా మాకైతే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు రెండు విధాలుగా రూట్స్ అయితే ఉంటాయి, వెళ్ళొచ్చు. ఇంకా మేమైతే వచ్చేటప్పుడు మా ఊరు పక్క నుంచి అలా వచ్చేసామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే పోలాక్ అని చెప్పి ఉంటుంది, ఇంకా పైనుంచి అయితే వెళ్ళాము. ఈవినింగ్ టైం కదా, ఏమైనా కొనుక్కొని అలా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పోలాకి వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ సమోసా అవి తీసుకునేటప్పుడు ఇంకా ఈ విధంగా మా ఫ్రెండ్ అయితే కనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత అయితే కనిపించింది అనమాట. ఇంకా అక్కడ అలా వీడియో తీసుకొని ఈ హైపర్తో కూడా కొద్దిసేపు ఫొటోస్ అవి తీసుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అయితే ఈ విధంగా ఎర్రమట్టితో అలికేసి అయితే పెట్టారు. ఇంకా నేనైతే యూట్యూబ్లో చూసి ఈ విధంగా 12 ద్వారాల ముగ్గుని అయితే వేస్తారనమాట ఆ రోజు. ఇంకా ఏదో అలా ముగ్గు అయితే వేస్తాను. ఇంకా తర్వాత మా అమ్మ ఈ విధంగా గొబ్బమ్మ అవన్నీ పెట్టి దీపం అది పెట్టుకొని ఇంట్లో అవన్నీ చేస్తారు కదా, అరిసెలు అవన్నీ పెడతారనమాట. ఇంక ఈ విధంగా ఈవినింగ్ అయితే అవుతుంది మకర సంక్రాంతి రోజు మా ఊర్లో. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.